ఈ నెల 29వ తేదీ జరిగిన వీఆర్ఏ నరసింహులు హత్య కేసులో ముద్దాయిని అదుపులోకి తీసుకున్నట్లు పులివెందుల డీఎస్పీ మురళీనాయక్ తెలిపారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వేముల మండలం కొత్తపల్లి గ్రామంలో వీఆర్ఏ నరసింహులు నిద్రిస్తున్న సమయంలో మంచం క్రింద జిలెటిన్ స్టిక్స్ పెట్టి సెగబాబు అనే వ్యక్తి పేల్చడంతో వీఆర్ఏ మృతి చెందినట్లు ఆయన తెలిపారు. ఈ హత్యకు అక్రమ సంబంధం కారణమని నరసింహులు భార్య సుబ్బలక్ష్మమ్మకు సెగబాబుకు మధ్య గత కొంతకాలంగా ఈ వ్యవహారం నడుస్తుందని విషయం తెలిసిన నరసింహులు సెగబాబును మందలించడంతో ఈ దారుణానికి పాల్పడినట్టు ఆయన తెలిపారు.
పులివెందుల కాన్స్టిట్యుయెన్సీ వేముల మండలం వేముల కొత్తపల్లిలో గత నెల 29వ తారీఖు రాత్రి సుమారు 10, 10:30 ప్రాంతంలో ఈ సిగాబాబు అనేటువంటి వ్యక్తి అదే ఊర్లో వాళ్ళ బంధువులే అనమాట వాళ్ళు, అదే ఊర్లో ఉన్నటువంటి వీఆర్ఏ నరసింహులు అతని భార్య సుబ్బలక్ష్మమ్మ ఇంటి ముందర పడుకొని ఉంటే ఇతను ఒక జిలెటిన్ స్టిక్స్ అండ్ డెటోనేటర్స్ బయట నుంచి తీసుకొచ్చి ఆ రెండింటిని ఉపయోగించి పేల్చడం జరిగింది. ఆ పేల్చే క్రమంలో ఈ వీఆర్ఏ నరసింహులు ఎన్ రూట్ పోతూ చికిత్స నిమిత్తం మార్గమధ్యంలో చనిపోవడం, సుబ్బలక్ష్మమ్మ గాయపడడం, చికిత్సలో ఉంది రిమ్స్ హాస్పిటల్ కడప. దీన్ని వివరాల్లో పోతే కొద్దిగా సుబ్బలక్ష్మమ్మకును సిగాబాబుకు ఒక వివాహేతర సంబంధం ఉంటుంది. ఈ మధ్యనే వాళ్ళ కూతురు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ బంధువులు, సుబ్బలక్ష్మమ్మ వాళ్ళ బంధువులంతా కలిసి కొడుకులు ఉన్నారు అండ్ అల్లుడు కూడా వస్తున్నాడు, పాపకు పెళ్ళయింది, యాక్టివిటీస్ మానుకో అని వాళ్ళ బంధువులంతా నచ్చజెప్పడం వల్ల ఒక 6 మంత్స్ బ్యాక్ నుంచి ఈ సిగాబాబు అనేటువంటి వ్యక్తితో మాట్లాడడం లేదు. ఈ మాట్లాడేటువంటి క్రమంలో ఇతను నాతో మాట్లాడడం లేదు చూడు అని చెప్పి ఉద్దేశంతో మనసులో దురుద్దేశ భావం పెట్టుకొనేసి ఆమెను వాళ్ళ భర్తను ఇద్దరిని హతమార్చాలి అని చెప్పి ఉద్దేశంతో gelatin sticks, detonators and box Vemula, Kothapalli, Vemula మండలంలో ఎక్కడ చూసినా కూడా అందరికీ తెలిసిండేది. కొన్ని మైన్స్ ఉన్నాయి. ఆ మైన్స్ నుంచి తీసుకొని వచ్చి ఇతను బ్లాస్ట్ చేయడం జరిగింది. ఆ ప్రాంతంలో ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఫలితంగా కేసు దర్యాప్తు మన కడప జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు సార్ గారి ఆధ్వర్యంలో మన ఆర్కే వ్యాలీ సిఐ నాగరాజు గారు అండ్ వేముల ఎస్ఐ ప్రవీణ్ గారు ఇద్దరు లోతుగా దర్యాప్తు చేసి బాధ్యుడైనటువంటి వ్యక్తిని గుర్తించి అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి పూర్తిగా మా జిల్లా ఎస్పీ గారు ఇటు సిఐ గారిని, ఇటు ఎస్ఐ గారిని అందరినీ అభినందించడం జరిగింది.